అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ కాశీ వెళ్ళామని చెప్పాను కదా, నైన్ డేస్ అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యే రోజు మళ్ళీ ఎర్లీ అవర్స్లో వెళ్ళి గంగా స్నానం చేసి దీపాలు ఇవి వదిలేసి దర్శనం చేసుకున్నాం అనమాట. దర్శనం చేసుకుని గుడి బయట ఈ ఫొటోస్ అన్నీ దిగాము. దిగిన తర్వాత ఇంకా రిటర్న్ అవ్వాలి ఆ రోజు ఆఫ్టర్నూన్. ఇంకా చిన్న చిన్న గుళ్ళు ఇంకా కొన్ని మిస్ అయినవి ఉంటే అవి కూడా చూసుకున్నాం అనమాట. ఇంకా అసలు అక్కడ ఎంత అద్భుతం అండి అసలు. ఆ ఎర్లీ అవర్స్లో మనం దీపం పెట్టి రిటర్న్ అవుతూ ఉంటే అసలు ఆ ఋషులు అందరూ ఎదురొస్తూ ఉంటారు. ఆ ఎర్లీ అవర్స్లో అన్ గంగమ్మ తల్లి మీద ఆ సూర్యకిరణాలు పడి మెరుస్తూ అసలు ఆ శివయ్య మనకి వా వేరే ఆ సాధువు రూపంలో మన ఎదురొస్తున్నారా అన్నంత అంత అనిపిస్తూ ఉంటుందండి. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. వేద పాఠశాలలో చదివే పిల్లలు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఎంత అద్భుతం అన్నమాట. కాశీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి రిటర్న్ వచ్చేంత వరకు కూడా ఒక్కొక్క అద్భుతం అండి. ఒకవైపు పూజలు జరుగుతూ ఉంటాయి, ఒకవైపు వెనక వైపు శవాలను కాలుస్తూ ఉంటారు. అది కూడా శివయ్య లీలే కదా. అసలు ఎక్కడా ఇలా జరగదు కదా. మన ఊళ్ళల్లో అయితే వెంటనే గుళ్ళన్నీ మూసేస్తారు. ఇది కూడా ఒక అద్భుతమే అనిపించింది అనమాట. చాలా బాగా జరిగింది. ఇంకా మనం అయోధ్య వెళ్ళినప్పుడు అంత మంచి యోగులతో అంత మహానుభావులతో ఈయన కలిసి భోజనం చేయడము, వాళ్ళ ఎదురుగా మేము కూర్చుని భోజనం చేయడము నిజంగా రామయ్య తండ్రి ఇచ్చిన అదృష్టము, ఆయన లీల అనిపించింది. అయితే వచ్చిన తర్వాత అమ్మ చెప్పారు, కంపల్సరీ ఒక పది మందికి భోజనం పెట్టుకోవాలి, తాంబూలం ఇవ్వాలి, మళ్ళీ కాలభైరవుడికి గారెలు దండ పూలదండ వేసి భోజనం పెట్టిన తర్వాతే మీరు తినాలి అని చెప్పారు. సరే, మన కాలనీలో నల్ల కుక్క ఎక్కడా లేదు ఎలా అనేసి అనుకుంటే ఆ రోజు మార్నింగ్ ఈయన మన వెనక లైన్కి వెళ్తే అక్కడ చక్కగా ఉందంట. రా అనక అనగానే వెనకాలే వచ్చేసిందంటండి. ఇదిగోండి మన కాలనీ బంగారు తల్లులు అనమాట. చక్కగా వాళ్ళ హస్బెండ్స్ ఆఫీస్ వెళ్ళిన వెంటనే వచ్చి చక్కగా నాకు హెల్ప్ చేశారు. రవళికి రావడం కుదరలేదండి, వాళ్ళ అత్తగారికి మోకాలు ఆపరేషన్ అయింది. ఇంకా చూడండి కాలభైరవుడు ఎంత బాగా వచ్చేసి చక్కగా గారెల దండ అవన్నీ వేయించుకుని చక్కగా భోజనం కూడా ఎంత చక్కగా నిజంగా కాలభైరవుడు వచ్చి తిన్నాడా అన్నంత చక్కగా నీట్గా తిని వెళ్తే చాలా తృప్తిగా అనిపించిందండి. తర్వాత ఇంకా హారతి అది రమోదిన పుష్ప గారు తెలుసు కదా మీకు, శ్రీదేవి గోల్డ్ మెడలిస్ట్ ఆవిడ లెక్చరర్. ఇంకా అందరం కలిసి హారతి ఇచ్చేసి ఆవిడ బ్రాహ్మణ్ అనమాట. చక్కగా అన్నీ బాగా చేస్తారు. ఆ పూజల గురించి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏమైనా డౌట్ ఉన్నా చెప్తారనమాట. హారతి ఇచ్చిన తర్వాత మేము తిన్నామన్నమాట. ఇంకా ఇచ్చే ముందు మా మామయ్య కోడలు బాగా ఇచ్చేస్తారు, పూజ బాగా చేస్తుంది అనమాట. అది దాన్ని చేసి అరే నా కాశీయాత్ర పూజ పూర్తయిపోయిందంటే, ఏం పూర్తయిపోయింది అక్క నీ కాశీయాత్ర, నువ్వు కాశీ దగ్గర తెచ్చిన గంగా జలాన్ని రామేశ్వరంలో అభిషేకం చేయించాలి. రామేశ్వరంలోంచి ఇసుక తీసుకొచ్చి మళ్ళీ కాశీ వెళ్ళి కాశీ గంగా గంగమ్మ తల్లిలో కలిపిన తర్వాత నీ కాశీయాత్ర పూర్తయినట్టు అన్నది. ఇంకా అనుకోకుండా అది కూడా ఆరు నెలల లోపే రామేశ్వరం వెళ్ళాము. అక్కడ అభిషేకం అయి చేయించొచ్చాను. ఇంకా గంగమ్మ తల్లిలో తీసుకెళ్ళి రామేశ్వరం ఇసుకని కలపాలండి. చూడండి, చక్కగా ముందు మాకు పెట్టేసి మా బంగారు తల్లులు తర్వాత వాళ్ళు తిన్నారనమాట. తాంబూలం కూడా చక్కగా అరేంజ్ చేసి పెట్టేసి అంత బాగా హెల్ప్ చేస్తారండి. వీళ్ళందరినీ వదిలిపెట్టి వెళ్ళాలంటే, మన కొత్త ఇంటికి వెళ్ళాలంటే అదొక బెంగగానే అనిపిస్తుంది. కానీ వన్ అవరేనండి డిస్టెన్స్ ఆ ఇంటికి ఇక్కడికి. కానీ కొత్త ఇల్లు కదా, మనం జస్ట్ ఫస్టే రెంట్కి ఇచ్చేయడం ఎందుకు, జస్ట్ వన్ ఇయర్ అలా వన్ ఆర్ టూ ఇయర్స్ ఉండి మళ్ళీ వచ్చేద్దాం అనుకుంటున్నాము. ఇంత బాగా జరిగినందుకు కాశీయాత్ర చాలా సంతోషంగా అనిపించిందండి. ఉంటాను, మళ్ళీ కలుద్దాం.